మీకు తెలుసా, చాలా కాలం కిందట ఋషులు మునులు వీళ్ళందరూ కూడా నైమిశారణ్యంలో కూర్చొని పూజలు యజ్ఞాలు యాగాలు చేసుకుంటూ ప్రశాంతంగా గడుపుతున్నారు. కలియుగం అవ్వటం వలన అందరూ భయపడి ఎవ్వరూ బయటికి రాకుండా నైమిశారణ్యంలోనే దేవుడి పూజ చేసుకుంటూ ప్రశాంతంగా గడుపుతున్నారు. అయితే అనుకోకుండా అక్కడికి సూత మహర్షి వచ్చారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఋషులందరూ కూడా ఆయనకి ఎదురు వెళ్ళి ఎంతో సంతోషంగా ఆయన్ని ఆహ్వానించారు. ఆయన్ని పిలిచిన తర్వాత ఒకచోట కూర్చోబెట్టి ఆయనను అందరూ ఇలా అడిగారు, స్వామి, మీరు మాకు ఎన్నో రకాలైన పురాణ గాథల గురించి ఇంకా ఎన్నెన్నో కథల గురించి వివరించారు. అయితే మాకు ఇంకా వినాలని ఎంతో కోరికగా ఉంది. ఎన్ని విన్నా మా చెవులకి తృప్తి కలగటం లేదు. అయితే అన్నిటిలో కూడా ఉత్తమమైనది, వేదంతో సమానమైనది, అతి రహస్యమైన పురాణం గురించి చెప్పమని కోరుకున్నారు. ఆ పురాణం వినటం వల్ల వాళ్ళ చెవులకి ఆనందం కలుగుతుందని అన్నారు. అప్పుడు సూత మహర్షి వారితో ఏమన్నారో తెలుసుకో. అప్పుడు సూతమహాముని వారితో శ్రీమద్ దేవి భాగవతం అనే పురాణం గురించి చెప్పడం.